Tollywood star hero power star Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. అనేక సార్లు మంత్రులుగా చేసిన వాళ్ళు కూడా ఇలా అధ్యయనం చేస్తూ సమీక్షలు నిర్వహిస్తూ అధికారులను ఆదేశాలు చేయడం వంటివి చేయడం అనే విషయం మనకందరికీ తెలిసిందే. కానీ పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా పంచాయతీ వ్యవస్థ దేశానికి వెన్నెముకని చెప్పారు ఆయన. గ్రామాలు బాగుంటేనే దేశం బాగుంటుంది. వైసీపీ హయాంలో గ్రామాలలో పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యం అయింది. రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేయడమే నా లక్ష్యం అని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఏపీలోని 70% గ్రామ పంచాయతీలలో వైసీపీకి చెందిన వారే సర్పంచులుగా ఉన్నారని, గ్రామస్థాయి నుండి రాష్ట్ర జాతీయ స్థాయి వరకు ప్రతి ఒక్కరూ అభివృద్ధి కోసం పనిచేయాలని ఆయన అన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం power star pawan kalyan గారికి మాజీ సీఎం వైఎస్ జగన్ గారి భార్య వైఎస్ భారతి గారు ఫోన్ చేసే అవకాశం కనిపిస్తోందట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కావడంతో పవన్ కళ్యాణ్ గారు తనకు నచ్చిన అంశాలు కూడా ఇవ్వడంతో ఆయన పూర్తిగా అందులోనే లీనమైపోయారట. ఇతర విషయాలను ఆయన పెద్దగా పట్టించుకోవడం తెలుస్తోంది. కేవలం తన శాఖ, తన వద్దకు వచ్చిన సమస్యలు మాత్రమే ఆయన పరిష్కరించుకుంటూ వెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.